ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ధ్యానము కుంఠితముగాకయుండవలెననిన భావ సమన్వితమై ఉండవలయును. భావము కలగవలెననిన భక్తి ఉదయించవలెను. భక్తి ఉదయించవలెననిన దైవతత్వమిట్టిది, దైవ మహిమ ఇట్టిది అని స్పష్టముగా తెలిసి ఉండవలెను. ఈ రహస్యములన్నీ ఈ శ్లోకమున చక్కగా విశదీకరింపబడినవి. అట్టి భక్తులు ఏ ప్రకారము దైవ చింతన యందు కాలము గడుపుచుందురో చెప్పుచున్నారు. మచ్చిత్త మద్గత ప్రాణా బోధయంత పరస్పరం కథయంతచ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. వారు నాయందే మనస్సు గలవారును, నన్ను పొందిన ప్రాణములు ఇంద్రియములు గలవారును, లేక నాయడల ప్రాణము సమర్పించిన వారును అయ్యి నన్ను గూర్చి పరస్పరము బోధించుకొనుచు ముచ్చటించుకొనుచు ఎల్లప్పుడూ సంతృప్తిని ఆనందమును పొందుతున్నారు. ఇక్కడ భగవద్భక్తి కలవారెట్లు ప్రవర్తించెదరో ఈ శ్లోకమున చక్కగా తెలియజేయబడినది. లోకములో సామాన్య జనుల యొక్క మనస్సు, చిత్తము, ప్రాణము, ఇంద్రియములు అన్నీయు ప్రాపంచిక విషయములందే తిరుగాడుచుండును. కానీ భగవన్మహిమను గుర్తెరిగిన మహనీయుల యొక్క ఆ కరణములన్నీయు పరమాత్మయందే సంలగ్నములయ్యుండును.
ఏ లక్ష్యమునైనను పొందవలెననిన మనస్సు తదేకనిష్టతో దానిని గూర్చియే చింతిన్న చింతన చేయుచుండవలెనని భగవానుడు మనకు తెలియజేయుచున్నారు. అదే ప్రాపంచిక లక్ష్యము కానీ దైవ లక్ష్యము కానీ అజ్ఞానులు నస్వరములకు భౌతిక పదార్థములందును, జ్ఞానులు శాశ్వతమగు దైవ వస్తువునందును తమ దృష్టిని కేంద్రీకరించుచుందురు. భక్తులు జ్ఞానులు పరమ భాగవతోత్తములు భగవానుని అవ్యయత్వమును మహిమను గుర్తెరిగిన వారై ఎల్లప్పుడూ ఆ పరమాత్మను గూర్చియే ఒకరికొకరు బోధించుకొనుచు చెప్పుకొనుచుందురు. ఇది ఏ బ్రహ్మాభ్యాసమనబడును. వారు ఏది మాట్లాడినను అది దైవ సంబంధమైన విషయమే అయ్యుండును. అవ్యయమగో దేనిని గూర్చియు వారు ప్రసంగించరు. దేని యందు జనులకు మిక్కుటమగు ప్రీతియుండునో దానిని గురించి ఏ వారు రోజంతయో ప్రసంగించుకొనుచుట లోకములో ప్రసిద్ధమై ఉన్నది కనుక సామాన్యులకు సామాన్యులకు జనులు క్షుద్రములకు ప్రాపంచిక వస్తువులందే ఎక్కువ ప్రీతియుండును. కావున వారు ఎప్పుడు నోరు తెరిచినను తత్సంబంధమైన వాక్యములే ప్రపంచములే వాక్యములే ప్రసంగములే వచ్చుచుండును. కావున కానీ భక్తుల యొక్క ప్రవర్తనట్లుండదు. వారు త్రికరణములు దైవమునందే అర్పితములయ్యుండును. కావున వారు ఏది చేసినను మాట్లాడినను తలంచినను అంతయు దైవ సంబంధమైనదిగానే ఉండును. పండిన పండును ఎక్కడ కొరికినను తీపిగానే ఉండునట్లును, కుసుమము తన చుట్టూ పరిమళమును వెదజల్లునట్లును వారి ఉపాధి నుండి ఎల్లడల దైవగంధమే వినిర్గతమగుచుండును. ఇక్కడ లోకములో అజ్ఞానులు జ్ఞానులు అనే రెండు రకాలుగా భగవానుడు మనకు విడదీసి వారి వారి ప్రవర్తనలను గురించి మనకు తెలియజేయుచున్నారు. అంటే ఎవరు దేని మీద దృష్టిని ఉంచి దేని సంబంధమగు విషయమును తన హృదయములో తన ఇంద్రియములతోడు సహా చేయుచూ నిరంతరము మనస వాచ కర్మన ఈ మూడింటిని కూడా దాని మీదే నిలుపుతూ ఉన్నారో వారికి దాని సంబంధించిన చర్చలు కానీ, దానికి సంబంధించిన పనులు కానీ, దానికి సంబంధించిన ఆలోచనలు కానీ ఈ లోకములో చేయబడుతూ ఉన్నవి. అయితే ఇక్కడ ఈ ప్రపంచానికి సంబంధించిన ఇష్టత, ఈ ప్రపంచమే శాశ్వతము, ఈ ప్రపంచములే నా బ్రతుకే శాశ్వతము అనుకొని ఈ ఉపాధికి సంబంధించిన జీవితం ఏదైతే ఉందో ఇదే నిత్యము, ఇదే బ్రతుకు అనుకొని ఉన్నవారిని అజ్ఞానులు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. జ్ఞానులెవరు అంటే తన ప్రాణము, మనస్సు, తన కర్మలు, తన ఇంద్రియములు సో సహా సమస్తం కూడా భగవంతుని యొక్క సొత్తేను ఇది అంతా కూడా. అంటే భగవంతుని యొక్క ఆధారంతో ఈ ప్రాణం అనేది ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపముకు రూపములో నడుస్తూ ఉన్నది. ఈ భగవంతుని యొక్క ఆధారంతో తన మనస్సంకల్పం ఏదైతే ఉందో అది జరుగుతూ ఉన్నది. ఈ భగవంతుని యొక్క ఆధారంతో ఈ వాచ మనసు, ఈ మాట్లాడే నోరు అనేది మాట్లాడుతూ ఉన్నది. ఈ భగవంతుని యొక్క ఆధారంతో ఈ కర్మలు మొత్తం జరుగుతూ ఉన్నాయి అని అటువంటి దృష్టితోటి, అటువంటి భక్తితోటి, అటువంటి నిర్ణయముతోటి భగవంతుని స్వరూపము ఇట్టిదని బాగుగా తెలుసుకొని ఆ భగవంతుని స్వరూపంతో సమస్తం జరుగుతూ ఉన్నదని నడుచుకునే వారెవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ జ్ఞానులు అని మనకు తెలియజేయుచున్నారు. అయితే ఇప్పుడు మనకి అటువంటి సమస్తం మొత్తం కూడా మన దేహేంద్రియాదులతోటి కూడా కూడుకొని, ఈ దేహంతో కూడుకొని, మనసుతో కూడుకొని, ఈ ప్రాణం మొత్తం కూడా భగవంతుని సొత్తు, భగవంతుని యొక్క ఆధారంతో ఉందన్నప్పుడు ఇక ఈ నేను నాది అనే భావానికి, ఆలోచనకి ఎక్కడా తావున్నది? ఎక్కడా కూడా లేదు. అయితే ఈ లేకనే ఉండట్టుగా కల్పించుకునే భావం ఏదైతే ఉన్నదో అదే మనం ఇక్కడ మనస్సంకల్పము అంటాం. అయితే ఇక్కడ మరి ఈ మనస్సంకల్పము లేకనే ఉండట్టుగా ఈ దేహాన్ని ఆపాదించుకొని ఈ దేహానికి సంబంధించిన జీవనోపాధితోటి కూడుకొని ఈ లోకానికి సంబంధించిన ఏ అయితే ఉండయ్యో ఈ భోగభాగ్యాలు కానీ, ఈ పేరు ప్రఖ్యాతలు కానీ, తన ఆటపాటలు కానీ, తన చదువులు కానీ, తన ఉద్యోగాలు కానీ, తన పదవులు కానీ ఏవైతే ఈ లోకానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో ఆ లోకానికి సంబంధించిన దృష్టితోటే, అటువంటి ఆలోచనతోటే, అటువంటి నిర్ణయాలతోటే మాట్లాడటం కానీ, ఆలోచన చేయటం కానీ, కర్మలు చేయటం కానీ జరుగుతూ ఉన్నది. దానినే ఇక్కడ అజ్ఞానము అని అంటున్నారన్నమాట. ఎందుకు అజ్ఞానం అంటూ ఉన్నారు? వాస్తవకంగా ఈ శరీరం అనేది ఒకరోజు లేదు. ఎప్పుడైతే ఈ శరీరం ఒక రోజు లేనిది, అది నీటి బుగ్గ కాడి నుంచి ఇంత అంత అంత ఈ ఇంతంత శరీరము క్రమేపీ పెరుగుతూ వస్తూ ఉన్నది. అంటే ఒకప్పుడు లేకుండా అట్లా నీటి బుగ్గగా తయారయ్యి అది అంతా ఇంత ఇంత అంతా పెరిగి పెరిగింది, మళ్ళీ ఒకరోజు లేకుండా కనుమరుగైపోతూ ఉన్నది ఈ శరీరము. మరి ఈ శరీరం కనపడకుండా ఒకరోజు మరలా మధ్యలో కనపడి మళ్ళీ తర్వాత కనపడకుండా పోయే యొక్క వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువే అశాశ్వతము అని మనకిక్కడ తెలిసినప్పుడు, మరి ఆ వస్తువుకు సంబంధించిన ఏ ఆలోచన కానీ, ఏ పని కానీ, ఏ మాట కానీ, ఏ ప్రాణం కానీ ఇవన్నీ కూడా అశాశ్వతమైనవే కదా. అది ఇక్కడ భగవానుడు మనకి తెలియజేసిన యొక్క ప్రశ్న. అందువల్ల అటువంటి అశాశ్వతమైనది నిజము అని ప్రయాణం చేసే పద్ధతి అయితే ఉన్నదో దాన్నే ఇక్కడ అజ్ఞానము అని మనకిక్కడ తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ శాశ్వతమైన వస్తువేది అంటే ఏదైతే ఈ శరీరము తయారు కాకముందు పుట్టకముందు ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం పుట్టకముందు ఉన్నది, ఇది జన్మించినాక ఉన్నది, తర్వాత ఇది కనుమరుగైపోయినాక కూడా ఉన్నది. ఆ వస్తువునే ఇక్కడ శాశ్వతమైన దైవ వస్తువు అని మనకు తెలియజేస్తున్నారు. అయితే మరి అటువంటి దైవ వస్తువుని ఎవరైతే తెలుసుకొని ఇది ఇటువంటిది శాశ్వతమైన వస్తువు, ఇది అశాశ్వతమైన వస్తువు, ఈ అశాశ్వతమైన వస్తువుకి ఆ శాశ్వతమైన వస్తువే ఆధారము అని బాగుగా తెలుసుకొని ఆ వస్తువు యొక్క ఆధారంతో ప్రతి ఒక్క చర్య ఈ ప్రాణం అనేది నిలబడి ఉన్నది, ఈ మాట అనేది మాట్లాడగలుగుతూ ఉన్నాము, ఈ ఆలోచనది చేయగలుగుతూ ఉన్నాము, ఈ కర్మలనేది ప్రతి ఒక్కటి కూడా జరుగుతూ ఉన్నాయి అనుకొని అదే నిజము అని, అదే శాశ్వతమని అటువంటి దృష్టితోటి ఇక్కడ ఈ ఉపాధితోటి ఈ జీవన గమనం అనేది నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జ్ఞానులు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఇక మనం ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క శ్లోకం ద్వారా తెలుపబడిన జ్ఞానం ద్వారా మనకు మనంగానే ప్రశ్న కానీ వేసుకున్నట్లయితే మనం ఈ జ్ఞాన మార్గములో ఉన్నామా లేక ఈ అజ్ఞాన మార్గములో ఉన్నామా అని ప్రతి ఒక్కరము కూడా ప్రశ్న వేసుకుంటే మన విషయం జ్ఞానులమా అజ్ఞానులమా అని మనకు మనకే తేలిపోతూ ఉన్నది. ఇప్పుడు జ్ఞానులమా అజ్ఞానులు అయితే ఈ జ్ఞాన మార్గంలో మనం ప్రయాణం చెయ్యాలి అని అంటే ఏదైతే అజ్ఞానానికి సంబంధించిన విషయం ఏదైతే ఉన్నదో ఈ అజ్ఞానాన్ని తొలగించుకునే దానికి మార్గం చెప్పింది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మనకు భగవద్గీత కానీ మన ఉపనిషత్తులు కానీ మనకు వేదాలు కానీ అనేక రకాలుగా మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఋషులు కానీ వీళ్ళు మొత్తం కూడా మన ఈ సమాజానికి ఈ లోకానికి తెలియజేసిన యొక్క విషయం ఏమిటి అంటే ఈ అజ్ఞానం అనేది తొలగించుకునే దానికి సంబంధించిన సాధనలో కో కొల్లలుగా ఉండయి. ఎవరికి ఎవరి దృష్టికి ఎవరికి ఏది ఇష్టంగా ఉంటుందో, ఏ మార్గమైతే వాళ్ళకి సులువుగా వాళ్ళకే వాళ్ళ మనసుకే నచ్చుతూ ఉన్నదో ఆ మార్గాన్న ప్రయాణం చేసి ఈ అజ్ఞానం అనేది లేకనే ఉండట్టుగా భ్రమం భ్రమను కల్పింపజేసి భ్రమను కల్పించిన ఈ అజ్ఞానం ఏదైతే ఉందో ఈ అజ్ఞానాన్ని తొలగించుకునేదానికి సంబంధించిన మార్గాన్ని ఎన్నుకొని ఎవరికి వాళ్లే ఈ అజ్ఞానాన్ని తొలగించుకొని వాస్తవమైన జ్ఞాన మార్గంలో నిలబడేది ఏదైతే ఉందో అదే ప్రతి ఒక్క మానవుడు చేయవలసిన యొక్క పని, ప్రతి ఒక్క మానవుడు యొక్క కర్తవ్యము, అదే మానవ జన్మ యొక్క ప్రత్యేకత. అయితే ఈ లక్ష్య సాధనమున ప్రాణమును కూడా అర్పించునంతటి దృఢమగు పట్టుదల చేతనే దైవము సాక్షాత్కరింపబడగలదు. అయితే ఇటువంటి లక్ష్యాన్ని, అంటే భగవంతుని యొక్క లక్ష్యాన్ని చేర చేరేదానికి, భగవంతుడి యొక్క స్వరూపాన్ని పొందేదానికి ప్రాణం సైతం కూడా అక్కడ పోయినా, ప్రాణం పోయినా సరే నాకు ఆ లక్ష్యమే తప్ప రెండోది అవసరం లేదని దృఢమైన పట్టుదల కానీ దృఢమైన వైరాగ్యం కానీ కలిగి ఉండిన మహనీయులు ఎవరైతే ఉంటారో వారికే వాస్తవమైన ఈ మోక్ష ప్రాప్తి తప్పనిసరిగా దొరుకుతూ ఉన్నది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఇక్కడ మరి ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మరి ప్రాణం పోయినా సరే అంత పట్టుదల కావాలి అని మనకు చెబుతూ ఉన్నారు అంటే అంటే మనం ప్రాణాన్ని తీసేసుకోవటమా అనే అర్థం కాదు. ప్రతి భగవంతుని యొక్క మార్గంలో ప్రతి ఒక్కటి కూడా సూక్ష్మంగా ఉంటాయి అర్థాలు. ప్రాణాన్ని తీసుకో తీసివేయటం అని తీసేసుకోమని గాను అక్కడ మనకు భగవానుడు తెలియజేసిన విషయం ఏమిటి? ప్రాణం అనేది ఏ ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపకములో ఎక్కడి నుంచి ఈ ప్రాణం అనేది వస్తూ ఉన్నది, మళ్ళీ ఎక్కడికి పోతూ ఉన్నది అనే జ్ఞానంగా జ్ఞానరూపకంగా ఉండి పరమాత్మ ఈ ప్రాణాన్ని నిరంతరము గమనించుతూ ఉన్నప్పుడు ఈ ప్రాణం భగవంతుని దగ్గర నుంచే ఈ ప్రాణ సం రూపకం అనేది ఉచ్ఛ్వాస నిశ్వాస రూపకంలో ఈ దేహంలో నడుస్తూ ఉన్నది. అందువల్ల ఈ ప్రాణం భగవంతుని యొక్క సొత్తే గాని నా సొత్తు కాదు అని అక్కడ తె తెగింపుతోటి అది భగవంతునికి అర్పణ చేయటం ఏదైతే ఉన్నదో ఆ అర్పణ చేయటమే అక్కడ ప్రాణాన్ని తెగించటము అంటే. అందువల్ల అదేవిధంగా ప్రతి ఒక్క ఈ ఇంద్రియ మనం ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం. అయితే ఈ మాట అనేది ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది? మన శరీరంలో నుంచి మాట వస్తూ ఉన్నది అనుకుంటున్నాం. కానీ ఈ శబ్దానికి ఈ శరీరానికి కూడా అతి సూక్ష్మంగా నిశ్శబ్ద స్వరూపంలో భగవానుడు అక్కడ నుండి నిబిడీకృతమై ఉన్నాడు.
అయితే అటువంటి నిశ్శబ్ద రూపకములో నుంచే ఈ శబ్దం అనేది మన వాక్కు ద్వారా ఈ శబ్దం అనేది బయటకు వస్తూ ఉన్నది. అయితే ఇక్కడ భక్తుడు ఈ శబ్దాన్ని, ఈ వాక్కుని భగవంతుడుమయంగా ఏ విధంగా చేయగలుగుతాడు, భగవంతునికి ఏ విధంగా అర్పితం చేయగలుగుతాడు అంటే ఏ నిశ్శబ్ద రూపకములో పరమాత్మ యొక్క స్వరూపం ఉన్నదో ఆ నిశ్శబ్ద స్వరూపంలో నుంచే ఈ వాక్కు వస్తూ ఉన్నది అనే గుర్తుని వదలకుండా అటువంటి ఈ శబ్దాన్ని, వాక్కును కూడా భగవానుడికి అర్పితం చేయటం జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇక ఈ వాక్కే కాదు, ఈ ప్రాణమే కాదు, ఈ మనస్సే కాదు, సమస్త ఈ ఇంద్రియాదులు మొత్తం కూడా ఆ భగవంతుని యొక్క చేతనాశక్తి సత్తాతోటి నడుస్తూ ఉన్నదని గుర్తెరిగిన ఏ భక్తులు, ఏ మహనీయులు అయితే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా భగవన్మయంగానే వాళ్ళ జీవనం అనేది గడుస్తూ ఉంటుంది. వాళ్ళు ఒకరికి ఒకరు ముచ్చటించుకుంటూ వాళ్ళు ఉదయం లేచింది మొదలు సాయంకాలం మట్టికి ఈ భగవంతుని యొక్క తత్వం అంటే ఒకరికొకరు చర్చించుకుంటూ ఎంతో ఆనందమయంగా వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు అని మనకి ఇక్కడ భగవాను తెలియజేస్తున్నారు. ఓం తత్సత్.